ప్రకాశం, విమర్శ అనే విషయాల గురించి బాగా తెలుసుకుందాం. మనము మొట్టమొదటిసారి ఒక వస్తువు చూసినప్పుడు కొన్ని క్షణాల పాటు లేదా కొన్ని సెకండ్ల పాటు మన మనస్సు ఆ వస్తువునే చూస్తూ ఉంటుంది. ఏ ఆలోచనలు లేకుండా తదేకంగా మన మనస్సు అనేది అదే వస్తువును చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుంది? వెంటనే విమర్శ అనేది మొదలవుతుంది. అంటే ఆ వస్తువు అలా ఉంది, ఇలా ఉంది, లావుగా ఉంది, సన్నగా ఉంది అనేటటువంటి విమర్శ మొదలవుతుంది. కాబట్టి ఈ విమర్శ మొదలు కాకముందు కొన్ని సెకండ్ల పాటు మన మనస్సు యొక్క ఏ నిశ్చల స్థితి అయితే ఉందో, ఏ సావధాన స్థితి అయితే ఉందో దానిని ప్రకాశం అని అంటారు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. దీనినే సమాధి స్థితి అని కూడా అంటారు. చూడండి, కాబట్టి ఈ ప్రకాశ స్థితి లేదా సమాధి స్థితి అనేది కొన్ని సెకండ్ల పాటు మాత్రమే ఇలా వచ్చి తర్వాత చెదిరిపోతూ ఉంటుంది. అందుకనే మనము సమాధి స్థితిని గుర్తించలేకపోతున్నాం. చాలామంది ఏమనుకుంటారంటే ఈ సమాధి స్థితి అనేది ఎంతో కాలము ధ్యానం చేస్తే, తపస్సు చేస్తే ఆ తర్వాత సిద్ధిస్తుంది అనుకుంటారు. కాదండి, మన జీవితంలో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సందర్భంలో మనకు ఈ సమాధి స్థితి అనేది మనకు ఎదురవుతూ ఉంటుంది. కానీ మనకు దాని గురించి తెలియకపోవడం వల్ల మనము ఆ స్థితిని గుర్తించలేకపోతున్నాం. అయితే మరి ఏ ఏ సందర్భాల్లో ఈ సమాధి స్థితి అనేది మనకు ఎదురవుతుంది అంటే బాగా వినండి. మనకు బాగా ఇష్టమైన వ్యక్తిని కలిసినప్పుడు, మనకు బాగా ఇష్టమైన పదార్థాన్ని, రుచికరమైన పదార్థాన్ని తింటూ ఉన్నప్పుడు కొన్ని సెకండ్ల పాటు మనకు సమాధి స్థితి అనేది కలుగుతుంది. అంటే ఆ సమయంలో మన మనస్సులో ఏ ఇతర ఆలోచనలు ఉండవు. కాబట్టి మనకు ఆనందం, పరమానందం అనేది కలుగుతుంది. అలాగే ఒక ప్రియుడు ప్రియురాలుని కౌగిలించుకున్నప్పుడు లేదా భయం కలిగినప్పుడు, ఉన్నట్లుండి ఒక పామును కానీ ఒక పులిని కానీ చూసినప్పుడు, లేదా దుఃఖం, తీవ్రమైన దుఃఖం కలిగినప్పుడు, ఈ సందర్భాల్లో కూడా కొన్ని సెకండ్ల పాటు లేదా కొన్ని క్షణాల పాటు సమాధి స్థితి అనేది కలుగుతుంది. చూడండి, కాబట్టి ఈ విధంగా ఇన్ని సందర్భాల్లో మనకు తెలియకుండానే మనలో సమాధి స్థితి అనేది కలుగుతూ ఉంది. అయితే ఇంతటితో మనం ఆగకూడదు. మనము తెలియకుండా సమాధి స్థితిని అనుభవించడం కాదు, తెలిసి సమాధి స్థితిని అనుభవించాలి. అది మనకు మహాయోగులకు తేడా ఏమిటంటే, మనము తెలియకుండా ఈ సమాధి స్థితిని అనుభవిస్తూ ఉన్నాము. ఆ మహాయోగులు తెలిసి ఆ సమాధి స్థితిలో ఉంటారు, ఎంతో కాలం ఉంటారు, సుదీర్ఘకాలం పాటు ఉంటారు. కాబట్టి మనం కూడా ఆత్మ సాధన చేస్తూ ఆ మహాసమాధి స్థితిని పొందాలి. ఆ తర్వాత మన ఆత్మస్వరూపాన్ని పొందాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఎందుకంటే మనందరి పరమ లక్ష్యం ఏమిటి? సమాధి స్థితిని పొందడం కాదు, మన మూల స్వరూపమైన లేదా మన అసలైన రూపమైన ఆత్మస్వరూపాన్ని చేరుకోవడమే, అందులో ఐక్యమైపోవడమే మన జీవిత లక్ష్యం. అదే మనకు పరమగమ్యం. మనకు ఈ మానవ జన్మ వచ్చింది అందుకోసమే. మన ఆత్మస్వరూపాన్ని గురువు ద్వారా తెలుసుకొని అందులో ఐక్యమైపోవడానికే ఈశ్వరుడు మనకు ఈ అమూల్యమైన మానవ జన్మనిచ్చాడు. కాబట్టి అలాంటి మానవ జన్మను తుచ్చమైన ఈ విషయభోగాల కోసము, అలాగే ఈ ప్రాపంచికమైన సుఖాల కోసము ఈ జన్మను వ్యర్థం చేసుకోవద్దు. అలా వ్యర్థం చేసుకోకుండా ఒక సద్గురువును చేరి అతడి ద్వారా ఇలా ఆత్మబోధను వింటూ విచారణ చేస్తూ మనము మన ఆత్మస్వరూపాన్ని చేరుకోవాలి. కాబట్టి ఇదన్నమాట ప్రకాశం అంటే ఏమిటో ఇప్పుడు మీకు తెలిసింది. ఏమిటయా ప్రకాశం స్థితి? కొన్ని సెకండ్ల పాటు మనం ఏదైనా ఒక కొత్త వస్తువును చూసినప్పుడు, మొట్టమొదట మనం ఏదైనా ఒక వస్తువును కానీ వ్యక్తిని కానీ చూసినప్పుడు కొన్ని సెకండ్ల పాటు మన మనస్సులో ఏ ఆలోచనలు ఉండవు, కానీ అటెన్షన్ అనేది ఉంటుంది. ఆ సావధాన స్థితే ప్రకాశము. కాబట్టి ఆ స్థితిని మనము పొడిగించుకోవాలి. ఆ సావధాన స్థితిలో మనము ఎక్కువసేపు ఉండగలగాలి. అదే సాధన. కాబట్టి తర్వాత ఏమవుతుంది? చెదిరిపోతుంది. తర్వాత ఆ ప్రకాశ స్థితి అనేది చెదిరిపోయి వెంటనే విమర్శ అనేది మొదలవుతుంది. అంటే ఈ వస్తువు అలా ఉంది, ఇలా ఉందనో, లేకపోతే ఆ వ్యక్తి ఇలాంటి వాడు అలాంటి వాడనో, ఇటువంటి విమర్శ అనేది మొదలవుతుంది. ఎప్పుడైతే విమర్శ మొదలవుతుందో అప్పుడు ఏమవుతుంది? ఇంకా మన మనస్సు ఆ వస్తువును బాగా గ్రహించలేదు. కాబట్టి అందువల్ల ఏమవుతుంది? ఇంకా ఆ విషయ వ్యామోహంలో పడిపోతుంది.
చూడండి, కాబట్టి మన మనస్సు ఈ విషయ వ్యామోహం నుండి బయటపడాలంటే ఏం చేయాలి అంటే తదేక దృష్టిని, సావధానతను కలిగి ఉండాలి. మన మనస్సు అనేది నిరంతరం ఆ సావధాన స్థితిలో, కంప్లీట్ అటెన్షన్ అనే స్థితిలో ఉంటూ ఉండాలి. అయితే అది ఒక్కసారిగా రాదు. అందుకోసం మనము నిరంతరము సాధన చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. తర్వాత విమర్శ. విమర్శ అంటే ఏమిటో ఇందాకే చెప్పాను. విమర్శ అంటే ఒక వస్తువు యొక్క గుణాలను చూడడం. అంటే ఆ వస్తువు ఎర్రగా ఉంది, సన్నగా ఉంది, లావుగా ఉంది, ఇలాగా విమర్శిస్తూ ఉండడం, దీన్నే విమర్శ అన్నారు. అయితే ఈ విమర్శలో కూడా రెండు దశలు ఉన్నాయి. ఏమిటవి? భేద విమర్శ, అభేద విమర్శ. భేద విమర్శ అంటే మనకు కనిపించే వస్తువులను మనకంటే వేరుగా చూడడం. ఇది ఎర్రగా ఉంది, లావుగా ఉంది అనుకుంటూ ఇది నాకంటే వేరుగా ఉంది అని ఇటువంటి విమర్శను ఏమంటారంటే భేద విమర్శ అంటారు. మరి ఎంతకాలమైతే మనలో ఈ భేద విమర్శ ఉంటుందో అంతకాలము మనకు సత్యం అనేది తెలియబడదు. ఇప్పుడు మనందరిలో కూడా విమర్శ అనేది ఉంది. మన మనస్సుకు విమర్శ అనే ఆ శక్తి ఉంది. అయితే అది భేద విమర్శ. అన్నింటినీ కూడా మనకంటే వేరుగా చూస్తూ ఉంటాం. కానీ ఇంకొక దశ ఉంది, అదేమిటంటే అభేద విమర్శ. అంటే మన చుట్టూ కనిపించే ఈ రూపాలను ఇవేవి నాకంటే వేరుగా లేవు, నా చుట్టూ ఉండే ఈ వస్తువులన్నీ, ఈ నామరూపాలన్నీ నాకంటే వేరుగా లేవు, నేనే ఆ రూపాల్లో ఉన్నాను అనేటటువంటి విమర్శను అభేద విమర్శ అంటారు. చూడండి, మరి ఎప్పుడైతే మన మనస్సుకు ఈ అభేద విమర్శ కలుగుతుందో అప్పుడే మనకు ఆత్మానుభవం కలుగుతుంది. అంటే నేను అంతటా వ్యాపిస్తాను, నా చుట్టూ ఉండే వస్తువుల్లో, నా చుట్టూ ఉండే ప్రాణుల్లో నేను వ్యాపిస్తాను. అంటే ఏవి కూడా నా చుట్టూ ఉండేవి ఏవి కూడా నాకంటే వేరుగా కనిపించవు, నాకంటే వేరుగా అనుభవానికి రావు. అంటే అన్ని ప్రాణుల్లో నన్ను చూసుకుంటూ అలాగే నాలో అన్ని ప్రాణులను చూసుకుంటూ ఉంటాను. దీనినే అఖండమైన దృష్టి అంటారు, లేదా దీనినే పూర్ణానుభవం అంటారు, లేదా ఆత్మానుభవం అంటారు. గుర్తుపెట్టుకోండి, ఆత్మానుభవం అంటే ఏవో సిద్ధులు చూపించడం కాదు, ఏవో మంత్రాలను చెప్పడం కాదు. ఆత్మానుభవం అంటే నన్ను అన్ని ప్రాణుల్లో అలాగే అన్ని ప్రాణులను నాలో ఇలా సమంగా పరిపూర్ణంగా ఎవడైతే దర్శిస్తాడో అతడే ఆత్మజ్ఞాని, అతడికే నిజమైన ఆత్మానుభవం కలిగినట్లు. కాబట్టి ఇది మరి ఎప్పుడు సాధ్యమవుతుంది? మనలో అభేద విమర్శ అనేది పైకి రావాలి.
అభేద విమర్శ అలాగే ఈ ప్రకాశము, ఈ రెండు ఎప్పుడైతే ఏకమవుతాయో అప్పుడు మన స్వరూపం అనేది, మన అసలైన రూపం అనేది అఖండంగా ప్రకాశిస్తుంది. కాబట్టి ఇదండి ఈనాటి క్లాస్లోని విషయాలు. మళ్ళీ తర్వాత క్లాస్లో మరికొన్ని అద్భుతమైన విషయాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శ్రీ త్రిపురాయై పరాభట్టారికాయై నమః. ఓం శాంతి శాంతి శాంతి.